హైవేస్ పెద్ద బూత్ రాబోయింది, వద్దు మనకొద్దు, పద్ధతిగా పోదాం. ఏంటండి అసలు రెండు వందల మీటర్లు గండ్లు శాంతిపురం అని చెప్పేసి కొండపల్లి, ఈ వెలగలేరు గేట్లు తీసాక వరద నేను అనుకున్నా, ముంపని నేను అనుకున్నా, మొత్తం చెక్ చేస్తా పోతే గండ్లు అసలు ఎక్కడ పడి పూడుతున్నారు ఏటర్ బాబు చెక్ చేసుకుంటా పోతే ఇవన్నీ వెలగలేరు పైన, వెలగలేరు గేట్లు తీసి కింద కాదు పైన. అంటే ప్రమాదం వెలగలేరు గేట్లు ఎత్తినందుకు కాదు, ఆ పైన గండ్లు పడ్డాయి. ఎలా ఏంటంటే ఏంటంటే అసలు ఈ ఘోరం, పదిహేను నుంచి ఇరవై అడుగులు లోతు, రెండు మొత్తం మూడు గంటలు పడ్డాయి. మూడు గంటలు మొత్తం లెక్కేస్తే రెండు వందల మీటర్లు పొడవు, వెడల్పు వచ్చేసి ఇరవై అడుగులండి. అంటే మీకు అర్థమవుతుందా, దారుణాతి దారుణంగా వైసీపీ పరిపాలనలో జగన్మోహన్ రెడ్డిని చూసుకొని ఘోరంగా కరక అక్కడ ఏదైతే బుడమేరు వరద రాకుండా అడ్డుందో లేపేశారు మట్టి మట్టి. ఆల్రెడీ అమరావతి కూడా అలాగే చేశారు, చాలా తీసుకెళ్ళిపోయారు, కొంతమంది అడ్డుకున్నారు. ఇక్కడ కూడా అంతేనండి. అమ్మో అసలు జగన్ మనిషేనా? జగన్ పరిపాలనలో ఇంత విధ్వంసమా? బుడమేరు ఇంత ఘోరం ప్రళయంలాగా ఎలా విరుచుకుపడిందిరా అంటే అక్కడ మట్టిని రాళ్ళని మొత్తం గతంలో వాడేసుకుపోయారు. ఆడున్న వాటిని వరద రాకుండా కట్టినటువంటి వాటిని తీసుకెళ్ళిపోయారండి. అండ్ ఆడున్నవేమో గతంలో పొలాలు, ఇప్పుడేమో పెద్ద పెద్ద నివాస ప్రాంతాలు అయిపోయాయి. గండ్లు పడ్డాయండి. ఆ గండ్లు నిమ్మల రామానాయుడు అండి, నిజంగా మెచ్చుకోవాలి ఆ మనిషిని. డే అండ్ నైట్ అక్కడే ఉన్నాడు, గండ్లు పూర్తి చేశారు. లక్కీలు మూడో గంట పెద్దది, దానికి వచ్చేసి ఆర్మీ వాళ్ళు సాయం తీసుకున్నారు. చెన్నై వాళ్ళు, మన సికింద్రాబాద్ వాళ్ళు ఆర్మీ వాళ్ళు ఉంటారు కదా, వీళ్ళు వెళ్ళి అక్కడ వాళ్ళ దగ్గర ఉన్న టెక్నాలజీతో యూజ్ చేసి బుట్టల్లాగేదో చేసేసి వాటిలో ఈ రాళ్ళని ఇసుకని నింపేసి సంథింగ్ అలా ఫిల్ చేశారు. మొత్తం మూడు గంటలు పూర్తి చేశారు. మీకు అర్థమవుతుంది ఈ వీడియోస్ ఎందుకు ఇస్తున్నాను. ఆ తర్వాత ఏరియల్ సర్వే చేసిన అవి ఉన్నాయి ఉన్నాయి తర్వాత అటాచ్ చేసి చూడండి. నేనైతే చెప్తున్నా కదా, నాకు నాకు తెలిసినటువంటి వైసీపీ అరాచకాలు, దౌర్జన్యాలు, దరిద్రాలు చూసే ఎంత ఘోరం ఎంత నీచం అనుకుంటా ఉన్నా. అమ్మ బాబో, ఈ మధ్యకాలంలో బయటపడుతున్న చూస్తూ ఉంటే పిచ్చెక్కిపోతుంది అసలు నాకు. కొంతమంది కింద కామెంట్లు పెడుతున్నారు, మీరు గతంలో న్యూట్రల్గా ఉన్నారు, ఈ మధ్య వైసీపీ టార్గెట్ చేస్తున్నారు. దండం పెడతాను రా బాబు మీకైతే, మా ఆడలేనా మగోళ్ళైనా. నేను చెప్తున్న అబద్ధం ఉందా నిజం ఉందా చూడండి. నిజం చెప్తున్నా కానీ మీరు అలా చెప్పొద్దు అంటారేంటి అసలు? మీ Jagan బాగోతారా బాబు అదంతా? Jagan ఒక రాక్షసుడి కన్నా ఘోరం రా నాయన, సర్వనాశనం చేసి పెట్టారు రాష్ట్రాన్ని.
నెక్స్ట్ అటాచ్ చేస్తాను చూడండి. తర్వాత వేరే వద్దు, మన ఇందులో కూడా ఇందులో చెప్తున్నా. ఈ ప్రకాశం బ్యారేజ్ దగ్గర గేట్లు ఉన్నాయి కదా, ఆ గేట్లను వచ్చేసి పడవలు కొట్టినాయి కదా, అందులో మూడు పడవలు పెద్ద పెద్ద వచ్చేసి ఈ వైసీపీ రంగులేసి ఉంది. అసలు ఇంపాసిబుల్ అంటే అలా రావటం, అసలు ఎంత వరద వచ్చినా కానీ వచ్చినాయి అంటే వాంటెడ్గా వదిలినట్టు. దాంతో ఇరిగేషన్ అధికారులు కంప్లైంట్ రేస్ చేశారు పోలీస్ స్టేషన్లో, విజయవాడ వన్ టౌన్లో. వాళ్ళు కంప్లైంట్ కంప్లైంట్ నమోదు చేసుకొని ఇప్పుడు విచారణ స్టార్ట్ చేశారు. ఇక మన కన్నయ్య నాయుడు మనం చెప్పిన పైన భీములు ఉన్నాయి కదా, అవి ఇరిగిపోయినాయి కదా, దానికి సంబంధించేసి ఈసారి ఎలక్ట్రికల్వి నాటు మెటల్ ఐరన్ రిలేటెడ్వి మొత్తం చేంజ్ చేసి ఆగా మేఘాల మీద తీసుకొచ్చారు. అక్కడ ఇప్పుడు మొత్తం సెట్ చేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి హయాంలో పులిచింతల గేట్ కొట్టుకుపోయినా ఎన్ని రోజులు పెట్టాడు, ఎన్ని నెలలు పెట్టాడు ఎవరికి తెలియదు. అన్నమే డ్యామ్ డ్యామ్ కొట్టుకుపోయింది, డ్యామ్ డ్యామే లేచిపోయింది రా నాయన. అసలు సిగ్గుచేట అసలు. అదైతే క్లియర్గా పార్లమెంట్లో ఒక మంత్రే చెప్పాడు అసలు, మ్యాన్ మేడ్ డిజాస్టర్, వాంటెడ్గా గేట్లు ఎత్తకుండా అలా ఉంచడం వల్ల జరిగింది, డ్యామ్ కొట్టుకుపోయింది. ఛీ! ఇంకా Jagan కి ముప్పై తొమ్మిది శాతం ఓట్లు ఎలా వచ్చాయో ఆ పదకొండు సీట్లు ఎలా వచ్చాయో నాకు అర్థం కావట్లేదు, ఇంత ఘోరం జరిగినా కానీ. పులిచింతల అలానా, గుండ్లకమ్మ గేట్లు రా నాయన అవి అంతేరా బాబు. అసలు ఎక్కడ కూడా గేట్లు గ్రీజులు పెట్టి రిపేర్లు చేసిన పాపాన పోవాలా. దానికి తోడు ఏ వరదలు రా ఏమరా తీసుకెళ్ళిపోండి రా అని చెప్పేసి ఆ మట్టి గిట్టి మొత్తం కూడా తీసుకెళ్ళిపోయారు, లాక్కెళ్ళిపోయారు. దానివల్ల ఈ బుడమేరు దరిద్రం. ఈ ప్రకాశం బ్యారేజ్ వచ్చేసి ఆ రకంగా. ఏంటంటే అసలు ఈ ఘోరాలు? ఇంకా వైసీపీకి సపోర్ట్ చేసిన వారు ఉన్నారు మీలో, ఇంకా Jagan కి సపోర్ట్, Jagan అసలు మనిషి అనుకున్నాడు ఎవరు ఉన్నారు మీలో? అమ్మ బాబోయ్, అసలు క్రాస్ చెక్ చేస్తూ ఉంటే రాక్షసులు కూడా ఇంత ఘోరంగా ఉంటారు అనిపిస్తుంది నాకైతే మాత్రం.